ముందుగా నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతిరోజు ప్రతి విషయం కూడా ప్రాముఖ్యమైనదే. ఎందుకంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథములోంచి వచ్చిన ప్రతి మాట ప్రాముఖ్యమైనదే. అది మంచి విషయంలో కానీ కొన్ని విషయాల్లో బైబిల్ గ్రంథం చెప్తుంది, కీడులో మేలుందన్నాడు, ఇరుకులో విశాలత ఉందన్నాడు. అయితే నేనేం చెప్తానంటే ప్రజలకి ప్రతి విషయం కూడా ప్రాముఖ్యమైనది. ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుడు వాక్యము ఎంతమందితో మాట్లాడుతుందో వారందరూ కూడా ఎదుటి మనిషికి ఆదరించేవారుగా ఉంటారు. దేవుడు బిడ్డలు మాత్రమే ఒక వ్యక్తి బాధల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న ఓదార్చే మనుషులుగా ఉంటారు, ఆదరించే మనుషులుగా ఉంటారు. ఈరోజు ఈ ప్రపంచంలో ప్రజలందరూ కూడా చాలామంది, నేను ముక్కుసూటిగా ఒక దేవుడు బిడ్డలకు మాత్రమే అడుగుతున్నా, మీరు కులమతాలు లేకుండా ఎదుటివారిని ఆదరించే ప్రేమతో ముందుకు వెళుతున్నారా? ఆదరించి కులాన్ని చూడకుండా రోడ్ల మీద, ప్లాట్ఫారం మీద, రైల్వే స్టేషన్లో, బస్ స్టాపుల్లో, రోడ్ల మీద, హైవేలోని కొన్ని కొన్ని ప్రదేశాలు, కొన్ని కొన్ని పల్లెటూరుల్లోని చాలామంది చాలా కష్టాల్లో ఉండి, చాలా బాధల్లో ఉండి భిక్షం అడుగుతూ ఉంటారు. వారిని సహాయం అనే ఆదరణ, వారికి సహాయం చేసే ఆదరణ మనకున్నదా? సహాయం చేయగలుగుతున్నామా? కష్టాల్లో కొంతమంది ఉంటారు, వారికి వెళ్ళి మంచి మాటలు ఆదరించి వారిని ఓదార్పు అనే మాటలు వారికి చెప్పగలుగుతున్నామా? ఆదరణ అన్నది ఈ లోకంలో చాలా తగ్గిపోయింది. ఆదరించే మనుషులు లేరు, మనసు లేదు. మీతో మాట్లాడతాను. చాలామంది మరి మన పక్కనే ఒక మనిషి బాధపడుతూ ఉన్నవాడిని కనీసం మాట సాయం కూడా లేకుండా, వారు ఎలాగపోతే నాకే, నేను బాగున్నాను, సేఫ్గా ఉన్నాను, అని అనుకుంటున్న దేవుడు బిడ్డలందరికీ కూడా నేనేం చెప్తానంటే, చేతనైనప్పుడు వారికి సహాయం చేసే ఆదరణ వారికి ఇస్తే, మీరు ఇచ్చిన 10 రూపాయలు అవ్వచ్చు. చాలామంది లింగిలింగి మనం రూపాయి 2 రూపాయలు ఇస్తున్నారు. రూపాయి 2 రూపాయలు ఏమొస్తుందండి అని చాలామంది అనుకోవచ్చు. రూపాయి 2 రూపాయలు ఎంతోమంది ఇస్తారు కదండి, వారి కడుపు నిండుతుందని. నేను అందరికీ ఇమ్మంటం లేదు. ఒక దీన స్థితిలో ఉన్నవారు మీకు ఎదురయ్యేటప్పుడు అసలు ఓపిక లేదు, డొక్క లోపటికి వెళ్ళిపోయి, కడుపు లోపటికి వెళ్ళిపోయి తినలేని పరిస్థితుల్లో ఉన్న వారికి 1 రూపాయి, ఆమె తిరగడానికి ఓపిక లేదు, ఆ వ్యక్తికి తిరగడానికి ఓపిక లేదు. అలాంటి వ్యక్తులకి కనీసం 10 రూపాయలను చేతిలో పెట్టే మనసు మనం కలిగి ఉండాలి. ఇది వాస్తవం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సహాయం అనే ఆదరణతో వారికి 10 రూపాయలు ఇచ్చినా 100 రూపాయలు ఇచ్చినా, మమ్మ దేవుణ్ణి నమ్ముకో, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తాడు. తాతగారు లేకపోతే బ్రదర్ లేకపోతే అక్కడ ఎవరున్నా నాన్నగారు మంచి మనసుతో పిలుపు బట్టి వారిని ఓదార్చి, మిమ్మల్ని పోషించేవాడు దేవుడు ఉన్నాడు, ఆదరించేవాడు, నాకు కలిగింది ఇది ఇస్తున్నానని చెప్పి వెళ్ళే మనసు, వారితో మంచి మనసుతో మాట్లాడే మనసు, పెద్ద మనసు మనకుందా? ఆలోచించండి. ఈ వీడియో నేను నెక్స్ట్ వీడియో కూడా మాట్లాడతాను. ఆదరణ అంటే ఏంటి? అసలు ఆదరణకర్త ఉన్నాడు కదా, ఆదరణకర్త ఎవరు? యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచి శిష్యులతో ఆయన ఆరోహణం అయిపోయేటప్పుడు, ఆయన పరలోకానికి వెళ్ళే ముందు, నేను యుగ సమాప్తి వరకు మీతోనే ఉంటాను అని చెప్పిన మాటలు అంటే అర్థం ఏంటంటే, నేను వెళ్ళిపోతాను, ఆదరణకర్తని మరలా మీ దగ్గరికి పంపిస్తాను అనే మాటలు. ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్ముడు మనకు తోడుంటాడని అర్థం. ఇది మాత్రం చాలామంది తెలుసుకోవాలి. యుగ సమాప్తి వరకు ఉండి ఆదరణకర్తను మన దగ్గర పెట్టి ప్రతి విషయంలో ఏదో రూపంలో, ఏదో మనిషి రూపంలో ఒక ఆదరణ మన దగ్గరికి రప్పించే దేవుణ్ణి తెలుసుకొని మనము కూడా ఎదుటి వారికి ఆదరించే మనసుతో బ్రతకాలని ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను, వీలుంటే 2-3 వీడియోలు మాట్లాడతాను. ఖచ్చితంగా మనం ఎలా బ్రతుకుతున్నాం కాదు, ఎదుటివారు మనం బ్రతికి ఎదుటివారిని బ్రతికించే వ్యక్తులుగా, ఆదరించే మంచి మనసుతో, ఒక త్రాగుబోతుడు ఎదురయ్యాడు, వాడిని అసహించుకోకుండా ఆదరించి త్రాగొద్దయ్యా అని చెప్పే ఆదరణ మనసుతో వారితో దేవుడు మాటలు చెప్పే ఆదరణ అయిన మాటలు చెప్పగలుగుతున్నామా? చేతనైతే సహాయం చేయగలుగుతున్నామా అన్నది మనకి కావాలి. మనము రక్షించబడ్డ తర్వాత దేవుడు నిజంగా ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి మనల్ని కానీ ఆదరించకపోతే మనం పాపులుగా మిగిలిపోదాము, నిత్యాగ్నికి వెళ్ళిపోదాము. నిన్ను బ్రతికించడానికి చావునై ఉద్దేశం ఉన్న ప్రతి మానవుడు కూడా, చావుకి దగ్గరైన ప్రతి మానవుడు కూడా, చచ్చిన వారిగా ఉన్న మానవుడిని ఎఫెసీయులు 2వ అధ్యాయం చదువుకోండి. దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను ఆదరించి నేనున్నాను అనే ధైర్యమైన మాటలు తన ప్రేమతో నింపాడు. ఇలాంటి ఆదరణ మనం పొందుకున్నాం. ఎదుటి వారికి కూడా ఆదరిద్దాం మంచి హృదయాలతో, మంచి మనసుతో, మంచితనంతో. రెండో వీడియో మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియో చూడండి. Praise the Lord. చెవిగలవాడు వినుగాక. మత్తయి సువార్త 13:9. ఎవరైతే దేవుడు మాటలు వింటారో వారిలోనే ఆదరణ కలిగిన మనసు ఉంటుంది. Praise the Lord.